దేవుని దగ్గర నుంచి మనం చాలా కార్యాలు పొందుకున్నాం. అయితే మేలునకు ప్రతిగా మనం కీడు చేస్తూ ఉన్నాం. మేలునకు ప్రతిగా కీడును మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు సపోజ్ దేవుడు మనం దేవుని దగ్గర నుంచి ఒక కార్యాన్ని పొందుకోవటానికి ఏం చేస్తూ ఉంటాం? ఫస్ట్ ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేసిన తర్వాత దేవుని దగ్గర నుంచి రిసీవ్ చేసుకుంటాం. తర్వాత కృతజ్ఞతగా మనం ఉంటున్నామా అని ఆలోచన చేస్తే మన హృదయంలో, మన ముఖంలో దేవుడు చిరునవ్వును నింపాలనుకుంటే మనమేమో దేవునికి రిటర్న్ ఏమిస్తా ఉన్నాం అంటే బాధను మనం ఇస్తూ ఉన్నాం. అవునా కదండి? బాధను మనం మిగులుస్తూ ఉన్నాం. అయితే దేవుడు ఏం చేశాడంటే ఆ ఐగుప్తు దేశంలో పని భారం ఎక్కువగా ఉంటే వారిని రప్పించిన దేవుడు, అలాగే ఫరో కఠినంగా ప్రవర్తిస్తుంటే పది తెగుల్ని రప్పించి వారిని బయటికి తీసుకొచ్చిన దేవుడు, అలాగే వారికి మాంసాహారం కావాలంటే మాంసాహారాన్ని సిద్ధపరిచారు. అలాగే సముద్రంలో ఎక్కడ నడవలేరని పాయలు చేసి మరి వారిని నడిపించి మరలా దాన్ని మూసేశాడు. ఎవరైనా ఇలాంటి కార్యాలు చేయగలరా? మనం పాయలు చేస్తామా? ఏదో మన ఇంటి వరకు డ్రైనేజ్ అల్టా కొంచెం, అవునా కదండి, కొంచెం చేస్తా. కానీ సముద్రాన్నే పాయలు చేశాడంటే ఆ మోషే ఆ యొక్క ఇశ్రాయేల్ ప్రజల పట్ల చాలా గొప్ప కార్యం అది నిజంగా. అయితే తర్వాత పూరేళ్లను పంపించాడు, తర్వాత మన్నాను కురిపించాడు. అలాగే మంచినీళ్ళు లేకపోతే దేవుడు మంచినీళ్ళని సిద్ధపరిచారు. అలాగే దేవుడు 40 సంవత్సరాలు వారిని నడిపించుకుంటూ తీసుకొస్తే వారు చివరిగా దేవునికి గిఫ్ట్ ఇచ్చింది ఏంటంటే బాధను వారు మిగిల్చారు. మిగిల్చి అలాగే దేవుణ్ణి కూడా వారు మర్చిపోయినట్లు మనం చూస్తూ ఉన్నాం. మనం ఒక మాటను చదువుకున్నాం, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మర్చి ఉన్నారు. ఇక్కడ మనం సరిగ్గా ఆలోచిస్తే, ఈ యొక్క మాటను మనం సరిగ్గా చూస్తే అక్కడ ఒక మాట నన్ను చాలా బాగా కదిలించింది. ఏంటంటే నా ప్రజలు, నా ప్రజలు అన్న మాట నన్ను, నా హృదయాన్ని చాలా కదిలించింది. ఏంటంటే ఇన్ని తప్పులు చేసినా, ఇన్ని పాపాలు చేసినా దేవుడు ఆ ప్రజలు, ఈ ప్రజలు, పాపం చేసే ప్రజలు అని అనలేదు. కానీ ఏమన్నారు? నా ప్రజలు. అలా అనాల్సిన పని ఉందా దేవునికి? నా ప్రజలు అనాల్సిన పని ఉందా? దేవుడు ఇశ్రాయేల్ ప్రజలను రప్పించారు. రప్పించిన తర్వాత వారి పట్ల చేసిన అన్ని కార్యాలు, ఎవరి పట్ల దేవుడు అంత గొప్ప కార్యాలు జరిగించలే. అన్ని గొప్ప కార్యాలు నిమిషం నిమిషంకి ఏదో ఒక కార్యం వారి పట్ల దేవుడు చేస్తానే ఉన్నాడు. కొంచెం మోషే లేట్ చేయటం వల్ల మనుషుల్లో ఎంత మార్పు వచ్చేసిందంటే దేవుని మర్చిపోయే అంత స్థితిలోకి వారు వెళ్ళిపోయారు. ఎంత దిగజారిపోయిన పరిస్థితిలో వారు ఉన్నారు. నా ప్రజలు, నా ప్రజలు అనే మాట అనటానికి దేవునికి రైట్ లేకపోయినా దేవుడు మనల్ని అన్నారు. అంటే నా ప్రజలు అన్నాడంటే మనల్ని దేవుడు ఎంత క్షమించాడు, దేవుడు మనల్ని ఎంతో క్షమించాడు. అయితే దేవునికి మనం ఏం గిఫ్ట్గా ఇస్తున్నాం? బాధను దేవునికి గిఫ్ట్గా ఇస్తున్నాం. దేవుడు మన హృదయంలో సంతోషాన్ని నింపితే దేవునికి గిఫ్ట్గా ఏమిస్తున్నాం? బాధని మిగులుస్తున్నాం, కన్నీళ్లను మిగులుస్తున్నాం. ఆయన హృదయానికి భారంగా కూడా మనం మారిపోతూ ఉన్నాం. ఇశ్రాయేల్ ప్రజలకి గొప్ప ఆపద వచ్చినప్పుడు దేవుడు కార్యాలు లెక్క పెట్టలేనన్ని కార్యాలు వారి పట్ల చేశాడు. అయితే అలాంటి స్వభావం మనలో కూడా ఉందా? మర్చిపోయే స్వభావం, దేవుణ్ణి మర్చిపోయే స్వభావం. ఇప్పటి వరకు దేవుని మర్చిపోయి ఉంటాం.